Hey guys, welcome back to our channel Miss Story Teller Telugu. నేను మీ స్టోరీ టెల్లర్ని ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకి వచ్చేసాను. ఈరోజు మనం Single Lawyer అనే థాయ్ డ్రామాలో ఎపిసోడ్ 4 అంటే ఇదే ఫైనల్ ఎపిసోడ్. సో ఫైనల్ ఎపిసోడ్ని మనం తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. అండ్ ఈ వీడియోని స్టార్ట్ చేసుకోబోయే ముందు మీరు ఇప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈ ఎపిసోడ్ స్టార్టింగ్లో ఏమవుతుంది అంటే మినట్ అలాగే ఫస్ట్ క్లాస్ ఇద్దరు కూడా కాలేజ్లో ఒక దగ్గర కూర్చుని ఉంటారు. ఇంకా అదే టైంలో మినట్ వాళ్ళ ఫ్రెండ్ అక్కడికి వచ్చి, ఇదిగో ఎవరో ఒక అబ్బాయి నీకు ఇమ్మని ఇచ్చాడు, తనకి నువ్వంటే ఇష్టం అనుకుంటా అని చెప్పేసి మినట్కి ఆ డ్రింక్ ఇస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు ఫస్ట్ క్లాస్ అంటాడు, ఆ డ్రింక్ ఇటు ఇవ్వు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు మినట్ ఫ్రెండ్ని. ఇంకా మినట్ ఫ్రెండ్ ఏమో ఆ అబ్బాయి మినట్కి ఇచ్చాడు అని చెప్పేసి అలా అంటూ ఉంటాడు. ఇంకా ఫస్ట్ క్లాస్ నాకు ఇవ్వు అనేటప్పటికీ ఇంకా మినట్ వాళ్ళ ఫ్రెండ్ అడుగుతూ ఉంటాడు, ఏంటి నువ్వేమైనా జెల్సీగా ఫీల్ అవుతున్నావా అని చెప్పేసి. ఇంకా మినట్ కూడా ఫస్ట్ క్లాస్ని అడుగుతూ ఉంటుందన్నమాట, ఏంటి జెల్సీగా ఫీల్ అవుతున్నావా అని చెప్పేసి అలా అంటూ ఉంటుంది. యాక్చువల్గా ఆ డ్రింక్ అయితే మినట్ వాళ్ళ ఫ్రెండే కావాలని తీసుకొచ్చి ఇంకా ఫస్ట్ క్లాస్ని టెస్ట్ చేయడానికి అలా చేస్తూ ఉంటాడనమాట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఏమవుతుంది అంటే ఫస్ట్ క్లాస్ వాళ్ళ ఇంటికి నోయి వస్తుంది. ఇంకా నోయి వచ్చేసి, నీకు ఇలాంటి వాచెస్ అన్నిటినీ కూడా కలెక్ట్ చేయడం అంటే ఇష్టం కదా, నీకు టైం మెయింటైనింగ్ చాలా ఇష్టం కదా, కానీ నువ్వు అసలు అంటే మినట్ని ఎలా ఇష్టపడ్డావు, ఎందుకంటే మినట్ అంటే టైం అనా అని చెప్పేసి అలా అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు ఫస్ట్ క్లాస్ అంటాడు, అదంతా నీకు అనవసరం అని చెప్పేసి అలా అంటూ ఉంటాడు. అయినా సరే ఈ నోయి ఏం చేస్తుంది అంటే కావాలని చెప్పేసి ఫస్ట్ క్లాస్ని అంటే ఒక సోఫాలోకి తోసేసి ఇంకా తను ఫస్ట్ క్లాస్తో క్లోజ్గా మూవ్ అవడానికి ట్రై చేస్తూ ఉంటుందన్నమాట. అయితే ఇదే టైంలో అక్కడికి మినట్ వస్తుంది. ఇంకా మినట్ చూసి ఫస్ట్ క్లాస్ మీద అరుస్తుంది గట్టిగా, ఏం చేస్తున్నారు మీరు అని చెప్పేసి. ఇంకా కోపంగా తనేమో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది ఏడ్చుకుంటూ. ఇంకా ఫస్ట్ క్లాస్ ఏం చేస్తాడు అంటే నోయిని అక్కడే వదిలేసి మినట్ వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఫస్ట్ క్లాస్ ఏమో మినట్తో మాట్లాడడానికి ట్రై చేస్తాడు, కానీ మినట్ మాత్రం ఇంకా నువ్వేం మాట్లాడొద్దు నాతో అని చెప్పేసి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. తను చాలా బాధగా ఉంటుంది. ఇంకా ఫస్ట్ క్లాస్ కూడా చాలా బాధగా ఉంటాడు. తర్వాత మినట్ ఏం చేస్తుంది అంటే తను బాధగా ఉన్నప్పుడు ఒక ప్లేస్కి వెళ్తుందనమాట. సో ఎప్పుడు ఆ ప్లేస్కి వెళ్ళి కూర్చుని ఇంకా బియ్యంకి కాల్ చేస్తుంది, నువ్వు నా దగ్గరికి రాగలవా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకప్పుడు బియ్యం ఏమో సరే అని చెప్పేసి అక్కడికి వస్తూ ఉంటాడు. ఇదే టైంలో ఫస్ట్ క్లాస్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడనమాట. ఇంకా ఫస్ట్ క్లాస్ దగ్గరికి నోయి వస్తుంది, ఎందుకంటే నోయి ఫస్ట్ క్లాస్ రూమ్లోనే ఉంది కదా, సో అక్కడికి వస్తుందన్నమాట. ఇంకా ఫస్ట్ క్లాస్ ఏమో ఇదంతా నువ్వు ఎందుకు చేసావు అని చెప్పేసి అలా అంటూ ఉంటాడు. నీకు నాకు సెట్ కాదని చెప్పాను కదా, నేను మినట్నే ఇష్టపడుతున్నాను అని చెప్పేసి అలా అంటూ ఉంటాడు. ఇంకప్పుడు నోయి అంటుంది, ఏంటి నేను నిన్ను అంత ఈజీగా వదిలేస్తాను అనుకుంటున్నావా, ఇది స్టార్టింగ్ మాత్రమే, ఇంకా చాలా ఉంది చూద్దు కానీ మనం ఫ్యూచర్లో కలుద్దాంలే అని చెప్పేసి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా మినట్ ఏమో డల్గా అలా ఉంటుంది కదా, సో తను అక్కడికి బియ్యం వస్తాడు. ఇంకా బియ్యం వచ్చేసి ఏమైంది అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటాడనమాట.
ఇంకప్పుడు మినట్ ఏమంటుంది అంటే ఏం లేదు అని చెప్పేసి అలా అంటూ ఉంటుంది. ఇంకప్పుడు బియ్యం అంటాడు, నన్ను క్షమించు, లాస్ట్ నైట్ అలా జరిగింది కదా అని చెప్పేసి ఇలా సారీ అని చెప్తూ ఉంటాడు. ఇంకా మినట్ అంటుంది, నాకు తెలుసులే, నువ్వు నార్మల్గా ఉంటే అలా బిహేవ్ చేయవని నాకు తెలుసు, నువ్వు బాగా డ్రింక్ చేస్తావు కదా అందుకే అలా బిహేవ్ చేసావు అని చెప్పేసి అలా అంటూ ఉంటుంది. ఇంకా వీళ్ళిద్దరు కూడా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా బియ్యం అయితే చాలా డల్గా ఉంటాడనమాట కొంచెం. అప్పుడే తను అడుగుతాడు, నువ్వు నన్ను హగ్ చేసుకుంటావా అని చెప్పేసి. ఇంకప్పుడు మినట్ కూడా బియ్యంని హగ్ చేసుకుంటుంది. ఇంకా తర్వాత బియ్యం ఏమంటాడు అంటే, సరే మనం ఎప్పటికీ ఇలాగే ఫ్రెండ్స్గా ఉందామని చెప్పేసి అలా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అంటే ఒకరినొకరు ఓదార్చుకుంటూ ఉంటారు. అయితే వీళ్ళిద్దరిని ఎవరు చూస్తారు అంటే పిక్చర్ అనమాట. సో పిక్చర్ ఏమో వీళ్ళిద్దరిని దూరంగా చూస్తూ ఉంటాడనమాట. ఎవరితోనో ఫోన్లో మాట్లాడి చాలా thanks నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకు, నాకే ఇప్పుడు అందరి గురించి నిజాలు తెలుస్తున్నాయి అని చెప్పేసి వాళ్ళకి ఫోన్ చేసి చెప్తూ ఉంటాడు. ఇంకా తర్వాత బియ్యం ఏం చేస్తాడు అంటే మినట్ని అంటే మినట్ రూమ్ దగ్గరికి పంపించేసి నీ ప్రాబ్లమ్ని నువ్వే క్లియర్ చేసుకో, ఫస్ట్ క్లాస్ ఇక్కడే ఉన్నట్టున్నాడు అని చెప్పేసి బియ్యం అంటాడు. ఇంకా దానికి మినట్ కూడా సరే అని చెప్పేసి అక్కడే కూర్చుని అలా వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా లోపలేమో ఫస్ట్ క్లాస్ ఉంటాడు, బయట అంటే మినట్ ఉంటుంది. కానీ ఇద్దరు ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా ఉంటారనమాట. సో వాళ్ళిద్దరూ ఆలోచిస్తూ ఉంటారు, అంటే ఒకళ్ళు వస్తారేమోనని చెప్పేసి ఇంకొకరు ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఇద్దరు రారనమాట. ఇద్దరు కూడా అలా వెయిట్ చేస్తూనే ఉంటారు నైట్ అంతా. ఇంకా తర్వాత రోజు మార్నింగ్ ఏమవుతుంది అంటే మినట్ ఏమో స్కూల్కి వెళ్తుంది. ఇంకా స్కూల్లో అందరూ కూడా మినట్ని వియర్డ్గా చూడటం స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా మినట్కి అర్థం కాదు ఏమైంది అని చెప్పేసి. ఏమవుతుంది అంటే మినట్ వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఆస్తులన్నీ పోయాయి అని చెప్పేసి మొత్తం కాలేజ్ అంతా కూడా వైరల్ అయిపోతుంది అనమాట. ఒక న్యూస్ వచ్చేస్తుంది. అందుకని చెప్పి అందరూ కూడా మినట్ని ఇన్సల్ట్ చేస్తూ ఉంటారు, ఫాలెన్ ప్రిన్సెస్ వచ్చింది అని చెప్పేసి. ఇంకా అదే టైంలో అక్కడ బియ్యం కూడా ఉంటాడనమాట. సో బియ్యం ఏమంటాడు అంటే, మీ ఇద్దరు మినట్ ఫ్రెండ్ అనుకున్నాము, కానీ మీరేంటి ఇంతలాగా ఉన్నారు, మినట్ మనం ఇక్కడ నుండి వెళ్దాం పదా అని చెప్పేసి ఇంకా తను తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా నెక్స్ట్ సీన్లో ఫస్ట్ క్లాస్కి నోయి చూపిస్తుంది అనమాట. ఇది చూసావా న్యూస్, మినట్ గురించే వచ్చింది న్యూస్, ఇప్పుడు కాలేజ్ అందరూ కూడా తన్ని ఫాలెన్ ప్రిన్సెస్ అంటున్నారు, ఇంకా కూడా నువ్వు తన్ని ఇష్టపడుతున్నావా అని చెప్పేసి అలా అంటూ ఉంటుంది. ఇంకా అది విన్న తర్వాత ఫస్ట్ క్లాస్ అంటాడు, అసలు నువ్వు ఏం చేస్తున్నావు, ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు, నేను ఎప్పటికీ కూడా మనీ గురించి కాదు తను ఇష్టపడింది అని చెప్పేసి, నీలాంటి అమ్మాయి నాకు వద్దు అని చెప్పేసి నోయితో అలా అంటూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడు నోయి మాత్రం చాలా పొగరుగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. సో మాట్లాడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా తర్వాత బియ్యం అలాగే అంటే మినట్ ఇద్దరు కూడా వేరే చోటుకు వెళ్తారు కదా. ఇంకా అప్పుడు బియ్యం ఏమో సారీ మినట్ అని చెప్పేసి ఒక మెసేజ్ చూపిస్తాడు. ఇంకా ఆ మెసేజ్లో ఏముంటుంది అంటే పిక్చర్ బియ్యంకి ఒక మెసేజ్ పంపిస్తాడనమాట. ఏంటి అంటే మినట్ నిన్ను నా నుండి దూరం చేసింది కదా, సో అందుకనే నేను ఇలా చేశాను అని చెప్పేసి ఒక మెసేజ్ అనేది పిక్చర్ పంపిస్తాడు బియ్యంకి. ఇంకప్పుడు బియ్యం ఏమో నన్ను క్షమించు, నాకు తెలీదు పిక్చర్ ఇంతలాగా చేస్తాడని అని చెప్పేసి అలా అంటూ ఉంటారనమాట. అయితే ఇదే టైంలో ఫస్ట్ క్లాస్ కూడా అక్కడికి వస్తాడు. వచ్చి ఏంటి బియ్యం ఇదంతా అని అడిగేటప్పటికి బియ్యం ఏమో నన్ను క్షమించు అని చెప్పేసి మళ్ళీ పిక్చర్ పంపించిన మెసేజ్ని చూస్తాడు. ఇంకప్పుడు ఫస్ట్ క్లాస్ ఏమో ఆ మెసేజ్ అంతా చూసి, సరే ఇప్పుడు మనం పిక్చర్ దగ్గరికే వెళ్దాం పదా, బియ్యం నువ్వే తనకున్న గొడవలన్నీ కూడా క్లియర్ చేయాలి, నీకు ఇష్టమే కదా పిక్చర్ అంటే అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటాడు. ఇంకప్పుడు బియ్యం కూడా అవును అనేటప్పటికి ఇంకా వాళ్ళందరూ కూడా వెళ్తూ ఉంటారనమాట.
ఇంకా వీళ్ళ ముగ్గురు కూడా పిక్చర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు. ఇంకా పిక్చర్తో మినట్ ఏం చెప్తుంది అంటే, నాకు బియ్యంకి మధ్య ఉంది ఫ్రెండ్షిప్ మాత్రమే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా పిక్చర్ అంటాడు, అది నువ్వు కాకుండా వేరే వాళ్ళు చెప్తే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి అలా అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడు బియ్యం అంటాడు, పిక్చర్ వీళ్ళందరి మధ్య మనం గొడవ పట్ట నాకు ఇష్టం లేదు, నువ్వు లోపలికి పద, నేను వస్తాను, నేను నీతో మాట్లాడాలి అని చెప్పేసి లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇంకా పిక్చర్ కూడా బియ్యంతో పాటు లోపలికి వెళ్తాడనమాట. ఇంకా లోపలైతే బియ్యం పిక్చర్ని ఒప్పించడానికి ట్రై చేస్తూ ఉంటాడనమాట, నువ్వు అనుకున్నదంతా తప్పు అని చెప్పేసి. కానీ పిక్చర్ మాత్రం అస్సలు ఒప్పుకోడు. ఇంకా అప్పుడు బియ్యం మాత్రం ట్రై చేస్తూనే ఉంటాడు, నిజంగానే నేను చెప్తున్నాను, నాకు అలాగే అంటే మినట్కి మధ్య ఏం లేదు అని చెప్పేసి అలా అంటూ ఉంటాడు. అయినా సరే పిక్చర్ నమ్మడనమాట. నన్ను ఎలా నమ్మమంటావు ఇప్పుడు నిన్ను అని చెప్పేసి పిక్చర్ అలా అంటూ ఉంటాడు. ఇంకా బయట మినట్ అలాగే ఫస్ట్ క్లాస్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. సో మినట్ ఏమో, అవును నోయి నిన్న నీ రూమ్లో ఎందుకుంది అని చెప్పేసి ఫస్ట్ క్లాస్ని అడుగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు ఫస్ట్ క్లాస్ అడుగుతాడు, నోయి ఎందుకుంది అంటే అది ఒక పెద్ద స్టోరీ, తనే వచ్చింది నా రూమ్లోకి, తనే కావాలని చెప్పేసి నా మీదకి అలా దగ్గరికి వచ్చేసింది, నేనేం చేయలేదు నీకు తెలుసు కదా అని చెప్పేసి అలా అంటూ ఉంటాడనమాట. ఇంకా అది విన్న తర్వాత మినట్ అంటుంది, నాకు అర్థమైంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఫస్ట్ క్లాస్ ఏమో, అదేంటి నువ్వు ఎంతలాగా ఎలా నమ్మేశావు అంటే ఒప్పేసుకున్నావు, నేను ఇంకా నువ్వు నాతో మాట్లాడవేమో అనుకున్నాను అని చెప్పేసి అలా అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడు మినట్ అంటుంది, ఎందుకంటే నువ్వు అసలు అబద్ధాలు ఆడవు కాబట్టి, నీకు అబద్ధాలు ఆడటం కూడా రాదు కాబట్టి నువ్వు చెప్పావని నిజమని నేను నమ్ముతున్నాను అని చెప్పేసి అలా అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు ఫస్ట్ క్లాస్ కూడా చాలా హ్యాపీగా ఉంటాడు. ఇంకా తర్వాత పిక్చర్ అలాగే అంటే బియ్యం ఇద్దరు కూడా బయటకు వస్తారు. ఇంకా పిక్చర్ ఏమో నేను నమ్మలేను, బియ్యం అలాగే మినట్ కలిసి ఉండట్లేదు అంటే అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడు ఫస్ట్ క్లాస్ అంటాడు, నువ్వు నమ్మాలి, నువ్వు నమ్మే తీరాలి, ఎందుకంటే బియ్యంకి మినట్కి మధ్య ఏమీ లేదు, ఎందుకంటే మినట్ నా గర్ల్ అని చెప్పేసి మినట్ని కిస్ చేస్తాడనమాట. సో ఇంకా అది చూసిన తర్వాత పిక్చర్ అయితే నమ్ముతాడు, అయితే నిజంగానే బియ్యంకి అలాగే మినట్కి మధ్య ఏం రిలేషన్ లేదు అని చెప్పేసి నమ్ముతాడు. ఇంకా తర్వాత పిక్చర్ ఏమంటాడు అంటే, నన్ను క్షమించండి, నేనే ఇది న్యూస్ అంతా కూడా వచ్చేలాగా చేశాను, ఎందుకు చేశాను అంటే మినట్ మీద నాకు చాలా కోపం వచ్చింది అని చెప్పేసి అలా అంటూ ఉంటాడనమాట. ఎలాగైనా సరే దీన్ని నేనే అంటే ఆపేస్తాను, నేను రేపు ప్రెస్ మీట్ ఇస్తాను, వాళ్ళకి చెప్తాను ప్రెస్ మీట్లో బియ్యం నా బాయ్ ఫ్రెండ్, తన మీద జెల్సీతోనే నేను మినట్ మీద ఇలాంటివన్నీ ఫేక్ న్యూస్ పెట్టాను అని చెప్పేసి అంటాను అని చెప్పి అలా అంటూ ఉంటాడనమాట. ఇంకా దానికి అంటే మినట్ అంటుంది, అయినా అది నిజమే కదా, అదేం ఫేక్ న్యూస్ కాదు, నిజంగానే మా పేరెంట్స్ అలాగే మనీ అంతా పోగొట్టుకున్నారు, నేను యాక్సెప్ట్ చేస్తున్నాను దీన్ని, మీరు అంతా చేయక్కర్లేదు అని చెప్పేసి అలా అంటూ ఉంటుంది. అయినా సరే పిక్చర్ మాత్రం లేదు నేను చేస్తాను అని చెప్పేసి అలా అంటూ ఉంటాడు. తర్వాత మినట్ అలాగే ఫస్ట్ క్లాస్ బయటకు వచ్చేస్తారనమాట పిక్చర్ వాళ్ళ ఇంట్లోంచి. ఇంకా ఫస్ట్ క్లాస్ అడుగుతాడు, మనం ఎక్కడికి వెళ్దాం, డేట్కి వెళ్దాం అని చెప్పేసి. ఇంకా అప్పుడు మినట్ అంటుంది, నాకు తెలుసు ఒక ప్లేస్ అని చెప్పేసి ఒక ప్లేస్కి తీసుకెళ్తుంది. ఇంకా మినట్ చెప్తూ ఉంటుంది, నాకు ఎప్పుడైనా సరే మనసు బాగోపోయినా ఈ ప్లేస్కి వస్తాను అని చెప్పేసి. ఇంకా అదే టైంలో ఫస్ట్ క్లాస్ ఏమంటాడు అంటే, మినట్ నేను నీకు ఒకటి చెప్పాలి, ఏంటి అంటే మీ పేరెంట్స్ మనీ అంతా పోయిందన్నారు కదా, అదంతా అబద్ధం, ఎందుకంటే మీ పేరెంట్స్ నీకు క్రమశిక్షణ లేకుండా అయిపోయింది అని చెప్పేసి నాకు అలాగే బియ్యంకి చెప్పారు, నిన్ను బాగా అంటే క్రమశిక్షణలో ఉంచమని చెప్పేసి, అందుకే మేము ఇదంతా చేసాము అని చెప్పేసి ఫస్ట్ క్లాస్ చెప్తూ ఉంటాడనమాట.
ఇంకా అది విన్న తర్వాత అంటే షాక్ అయిపోతుంది మినట్. సో షాక్ అయిపోయి అమ్మో నేను అనవసరంగా నా డిజైనర్ బ్యాగ్స్ అన్నీ అమ్మేశాను తెలుసా నీకు అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుందన్నమాట, నా డిజైనర్ బ్యాగ్స్ అని చెప్పేసి. ఇంకా అది విని ఫస్ట్ క్లాస్ అయితే నవ్వుతూ ఉంటాడు, నువ్వేంటి నీ డిజైనర్ బ్యాగ్స్ గురించి ఆలోచిస్తున్నావా అని చెప్పేసి. ఇంకా అప్పుడు మినట్ అంటుంది, నీకేం తెలుసు ఆ డిజైనర్ బ్యాగ్స్ గురించి, అవి ఎంత కాస్ట్లీ ఉంటాయో తెలుసా, నేను ఎంత కష్టపడి వాటిని కొనుక్కున్నానో తెలుసా, డిజైనర్ బ్యాగ్స్ అంటే ఒక్క పీస్ మాత్రమే ఉంటుంది ఆ బ్యాగ్కి అని చెప్పేసి అలా ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకప్పుడు ఫస్ట్ క్లాస్ నువ్వు రిగ్రెట్ చేస్తున్నావా దీని అంతటి గురించి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంకా అప్పుడు మినట్ అంటుంది లేదు అని చెప్పేసి అంటుంది, ఎందుకంటే నాకు నువ్వు దొరికావు కదా అని చెప్పేసి అలా అంటూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడు వీళ్ళిద్దరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా తర్వాత రోజు ఏమవుతుంది అంటే మినట్ని ఫస్ట్ క్లాసే వాళ్ళ కాలేజ్ దగ్గర డ్రాప్ చేస్తాడనమాట. ఇంకా అప్పుడు మినట్ వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో దూరం నుండి చూస్తూ ఉంటారు, ఏంటి మినట్ ఫస్ట్ క్లాస్ కార్లో వచ్చింది అని చెప్పేసి. ఇంకప్పుడు మినట్ ఏం చేస్తుంది అంటే కావాలని వాళ్ళ ఫ్రెండ్స్ చూస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్కి వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఫస్ట్ క్లాస్ దగ్గరికి వెళ్ళి కావాలని ఫస్ట్ క్లాస్తో తను కిస్ చేసేలాగా చేస్తుందనమాట. తర్వాత ఫస్ట్ క్లాస్కి తను కూడా కిస్ చేస్తుంది. ఇంకా అదంతా చూసి మినట్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చాలా కోప్పడిపోతూ ఉంటారు. ఇంకా తర్వాత ఫస్ట్ క్లాస్ ఏం చేస్తాడు అంటే నోయి దగ్గరికి వెళ్తాడనమాట. నువ్వు చేసినవన్నీ నాకు తెలుసు, ఇంక ఇవన్నీ ఆపేస్తే బెటర్ అని చెప్పేసి తనకి క్లాస్ పిక్తూ ఉంటాడు. ఇంకా నోయి కూడా ఫస్ట్ క్లాస్ని అడుగుతుంది, ఏంటి మీ ఇద్దరు నిజంగానే గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అయిపోయారా ఏంటి అని చెప్పేసి. ఇంకా దానికి ఫస్ట్ క్లాస్ అయితే అవును నువ్వు ఇంకా మినట్ జోలికి రాకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్తాడు అంటే బియ్యంని తీసుకుని బియ్యం వాళ్ళ మదర్ దగ్గరికి వెళ్తాడనమాట. సో బియ్యంతో పాటు పిక్చర్ కూడా వస్తాడు. సో బియ్యం ఏమో వాళ్ళ మదర్కి పిక్చర్ని ఇంట్రడ్యూస్ చేయడానికి కొంచెం భయపడుతూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడు బియ్యం అయినా సరే ధైర్యం చేసి వాళ్ళ మదర్కి చెప్పేస్తాడు, పిక్చర్ని చూపించి అమ్మ తినే నా బాయ్ ఫ్రెండ్ అని చెప్పేసి అంటాడనమాట. ఇంకప్పుడు వాళ్ళ మదర్ ఏమో నాకు ముందే తెలుసు ఇదంతా కూడా, నువ్వు చెప్తావని నేను వెయిట్ చేస్తున్నాను, నాకు చాలా హ్యాపీగా ఉంది నువ్వు చెప్పినందుకు, నేను ఎప్పుడు నీకు సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి వాళ్ళ మదర్ అంటూ ఉంటారు. ఇంకా అది విన్న తర్వాత బియ్యం అయితే చాలా హ్యాపీగా ఉంటాడు. ఇంకా వాళ్ళందరూ కూర్చొని లంచ్ చేస్తూ ఉంటారు. ఇంకా ప్యారలల్గా మనకేం చూపిస్తారు అంటే మినట్ ఏమో వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి లంచ్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళ పేరెంట్స్ని తిడుతూ ఉంటుంది, మీరు ఇదంతా కూడా కావాలనే చేశారు కదా, మీరేమో హాంకాంగ్కి వెళ్ళి షాపింగ్ చేసుకుంటూ ఉంటే నేనేమో ఒక చిన్న ఇంట్లో ఉండాల్సి వచ్చింది అని చెప్పేసి మీకు పనిష్మెంట్ ఇస్తాను అని చెప్పేసి తను మళ్ళీ చాప్ స్టిక్స్ని నోస్లో పెట్టుకుని వాళ్ళ పేరెంట్స్ని భయపెడుతున్నట్టు చేస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత ఏమంటుంది అంటే మీకు పనిష్మెంట్ ఏంటి అంటే మీరు టైం కుదిరినప్పుడల్లా నాతోనే కలిసి లంచ్ ఆర్ డిన్నర్ చేయాలి అని చెప్పేసి అలా అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా సరే అని చెప్పేసి అంటారు. ఇంకా తర్వాత వీళ్ళందరూ కూడా కలిసి హ్యాపీగా లంచ్ చేస్తూ ఉంటారు. ఇంక తర్వాత పిక్చర్ ఏం చేస్తాడు అంటే బియ్యం గురించి అలాగే తన గురించి ప్రెస్ మీట్ అనేది పెట్టి మొత్తం అందరికీ కూడా చెప్పేస్తాడనమాట. సో ఈ న్యూస్ అంతటిని కూడా ఫస్ట్ క్లాస్ అలాగే మినట్ ఇద్దరు కూడా ఫస్ట్ క్లాస్ వాళ్ళ ఇంట్లో కూర్చొని చూస్తూ ఉంటారు. ఇంకా వీళ్ళిద్దరూ అయితే అదంతా చూస్తూ చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. అండ్ ఈ డ్రామా అయితే ఇక్కడితో అయిపోతుంది. అండ్ ఈ డ్రామాకి ఒక హ్యాపీ ఎండింగ్ అయితే వచ్చింది. అండ్ మీకు కూడా ఈ డ్రామా నచ్చిందనే అనుకుంటున్నాను. సో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching this video.